పాత ఓటర్ ఐడి నెంబర్ నుండి కొత్త ఓటర్ ఐడి నెంబర్ను ఏ విధంగా తెలుసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా పాత ఓటర్ ఐడి నెంబరు కొత్త ఓటర్ ఐడి కొత్త ఓటర్ ఐడిగా మారింది అనే విషయం చాలామందికి తెలీదు. అయితే ఈ ఓల్డ్ సిరీస్ నెంబర్ నుండి మనము కొత్త ఎపిక్ నెంబర్ను ఏ విధంగా తెలుసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం ఒకసారి.
అయితే మొదటగా మనము క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళి ఇక్కడ సిఈఓ తెలంగాణ అని టైప్ చేయాలి. C E O Telangana dot N I C dot in అని టైప్ చేసిన తర్వాత మనకు డాష్బోర్డ్ ఈ విధంగా వస్తుంది. దీంట్లో మనము ఇట్లా క్రిందికి స్క్రోల్ చేసినప్పుడు ఇక్కడ చాలా రకాల ఆప్షన్స్ ఉంటాయి మనకు. దీంట్లో మనము పాత ఓటర్ ఐడి నుండి కొత్త ఎపిక్ను ఏ విధంగా చూసుకోవాలంటే ఇక్కడ కింద search new EPIC number with old non standard EPIC number అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనము పాత ఓటర్ ఐడిని దానికి సంబంధించిన నెంబర్ని మనం వేయాలి. ఇక్కడ మనకు పాత ఓటర్ ఐడి నెంబర్ ఎంటర్ చేస్తున్నాను. ఈ విధంగా పాత ఓటర్ ఐడి నెంబరు ఎంటర్ చేసిన తర్వాత ఇది old series number, old series number enter చేసిన తర్వాత ఇక మనం క్యాప్షా ఉంటుంది, క్యాప్షాను ఎంటర్ చేసి కోడ్ని ఎంటర్ చేసి సెర్చ్ నొక్కినప్పుడు చూడండి ఈ విధంగా మనకు పాత ఓటర్ ఐడి నుండి your EPIC number this number is change to this number ఈ విధంగా వస్తుంది అన్నమాట. కాబట్టి ఈ విధంగా మనము కొత్త ఓటర్ ఐడి మనము నెంబర్ తెలుసుకోవచ్చు.